హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ పడ్డల మార్కెట్ ఇది ప్రతి ఆదివారం జరుగును. ఇది part two video. Part one video చూడలేని వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే పార్ట్ వన్ వీడియో వస్తుంది. ఈ వీడియోలో దూడలు పడ్డలు మొత్తం సేల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దూడలు పడ్డలు ఏ రేట్లో సేల్ అనే సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి.
అని నాలుగు దుడ్లు ఎంత కొన్నారన్నా?
ఒకటి కలిపి పద్దెనిమిది.
ఒక్కొక్కటి పద్దెనిమిది వేలు. ఓకే ఓకే. ఈ జాతి ఏంటన్నా ఇవి? ముర్రా జాతేనా? ఓకే ఓకే. ఇట్లా వయసు ఎంత ఉంటుంది అన్న? సంవత్సరం. అది సంవత్సరం ఉంటుంది. ఈ సంవత్సరం లోపల ఉంటాయి అనుకుంటానా?
ఇది ఎనిమిది నెలలు ఏడు నెలలు.
చివరి తొమ్మిది నెలలు ఉంటుంది. ఈ సంవత్సరం సంవత్సరం ఆ సంవత్సరం పైన ఉంటుంది అన్న. మొత్తం నాలుగు ముర్రానా? Okay okay. ఇప్పుడు వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైమా?
అప్పటి
ఓకే. నాలుగు కలిపి డెబ్బై రెండు వేలు చెప్ప పడ్డది. ఒక్కొక్కటి పద్దెనిమిది వేలు. ఇంకోటి ఎక్కడ ఉందన్న? ఎంత కొన్నారన్న ఇది? పదిహేడు వేలు, సెవెంటీన్ థౌజండ్. ఏ బ్రీడ్ ఏంటన్న ఇది జాతి? జాఫరాబాద్. పదిహేడు వేలు. ఇది పదిహేడు వేలకి సేల్ అయింది జాఫరాబాద్. చూడొచ్చు. దీన్ని అప్పుడే అడ్ర. దీని వయసు ఎంత ఉంటుందా అన్న?
ఎనిమిది నెలలు,
ఎనిమిది నెలలు ఉంటుందా?
తొమ్మిది నెలలు.
ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు. ఉన్నారన్నా?
మూడు డెబ్బై.
ఈ మూడు ఎంత పడ్డాయన్నా? డెబ్బై వేలు పడ్డాయా? ఓకే ఓకే. ఇది వయసు ఎంత ఉంటుందన్నా?
ఇక వయసు సంవత్సరం ఉంటుంది.
ఓకే ఓకే. ఇట్లా బ్రీడ్ ఏంటన్నా జాతి?
జాతి మేము కొత్త అది అనుభవం లేదు. బిడు Zafarabad అన్నట్టు అన్నారు.
Okay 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 okay. Jafarabad cross అని చెప్పారా? ఓకే. మరి ఇది ఎంత పడ్డది అనేది?
అది ఇరవై ఐదు.
ఇరవై ఐదు. Okay okay. ఇది ఏంటన్నా ఇది బ్రీడ్?
బ్రీడు అది ముర్రా.
ముర్రానా? ఓకే ఓకే ఓకే. చూడొచ్చు, ఇది ఇరవై ఐదు వేలు పడ్డదండి. ఇది సంవత్సరం పైన ఉంటుంది అన్నది. ఓకే. ఈ మూడు కలిపి డెబ్బై వేలు పడ్డాయి. వీటిలో ముర్రా ఉన్నది, కొద్దిగా జాఫరాబాద్ కూడా మిక్స్ అయినాయి ఇందులో. ఓకేనా. ఇవన్నీ ఇంకేమైనా తీసుకున్నారన్నా?
ఏం లేదు సార్.
ఇయ్యనా? ఓకేనా.
ఈ మూడు దుడ్లు కలిపి డెబ్బై వేలకి సేల్ అయినవి. ఒక్కొక్కటి ఇరవై మూడు వేల మూడు వందల చొప్పున పడ్డది. చూడొచ్చు. వీటి వయసు వచ్చేసి సంవత్సరం ఉంటుంది. సంవత్సరం సంవత్సరంన్నర మధ్యలో ఉంటాయి.
మొత్తం నాలుగు ఎంత పడ్డాయన్నా?
నాలుగు తీసుకున్నా. నాలుగు ఒక లక్ష లక్ష ఇరవై ఆరు.
లక్ష ఇరవై ఆరు పడ్డాయి. ఓకే. ఈ జాతి ఏంటన్నా ఇవి?
ముర్రా ముర్రా జాతి.
ముర్రా. నాలుగు కలిపి లక్ష ఇరవై ఆరు పడ్డది. ఎన్ని సంవత్సరాలు ఉంటాయన్న ఇవి?
రెండు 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 రెండు
రెండు రెండు సంవత్సరాలు ఉంటాయా? ఓకే. ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇప్పుడే రావడం అన్న.
ఇప్పుడైనా? ఓకే అన్న. ఇది జాతర ఏంటన్నా ఈ జాతులు ఇవి?
జాతి ముర్రా, అన్ని ముర్రా
అన్ని ముర్రా అన్న. ఇది ఇది ముర్రా. ఇది కొద్దిగా జాఫరాబాద్ క్రాస్ వచ్చినట్టుందన్న ఇది.
కొద్దిగా.
ఇది పంచగాలి అని మిక్స్ అయింది. ఇది రెండోది.
మరన్నా thanks అన్న.
ఓకే అన్న. Okay, thank thank.
ఇవి నాలుగు పడ్డ దూడలు కలిపి లక్ష ఇరవై ఆరు వేలకి సేల్ అయినవి. చూడొచ్చు, ఒక్కొక్కటి ముప్పై ఒక్క వేల ఐదు వందల చొప్పున పడ్డది.
నాలుగు కలిపి ఎంత కొన్నారే? లక్ష. ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలు చొప్పున పడ్డదా? చూడొచ్చు, ఈ నాలుగు దుడ్డులు లక్ష రూపాయలు కొన్నారంట. ఇటేం జాతి ఏటనా? జాతి ముర్రా జాతినా? Okay okay. మొత్తం ఎన్ని దుడ్లు తీసుకున్నారన్న మొత్తం? ఓకే, ఈ నాలుగు ఈ రెండు ఆరు. ఓకే, ఏడు తీసుకున్నారా? ఓకే, ఈ నాలుగు అయితే ఒక లాటు. మొత్తం నాలుగు కలిపి లక్ష పడ్డాయి. ఒక్కొక్కటి పాతిక వేలు చొప్పున చూడొచ్చు. పదహారు వేల. ఓకే, ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారన్న? వేరే తీసుకున్నా. ఇది పదహారు వేలకి సేల్ అయిందంట. చూడొచ్చు, ఇది వన్ ఇయర్ ఉంటుంది ఏజ్. చెప్పండి ఎంతకమ్మో దీన్ని?
ఇరవై ఎనిమిది వేల.
ఇరవై ఎనిమిది వేలకి.
అవును, అది ఇరవై మూడు.
మరి ఇది ఇరవై మూడు. ఓకే ఓకే. బ్రీడ్ ఏంటన్నా ఇవి? బ్రీడ్ జాతి?
మన గుజరాత్ పడ్డలు ఇవి.
ఓకే, ప్రతి వారం తెస్తారా లేకపోతే మీరు రైతులా?
గుజరాత్ పడ్డలు రింగ్ రింగ్. నేను రైతుని, నేను ప్రతి వారం తేను. ఫస్ట్ time వచ్చాను.
Okay okay, ఫస్ట్ టైం Okay okay okay.
మన ఇంటిది దూడ ఇది.
దీని మదర్ మిల్క్ ఎంత ఇచ్చింది అన్న ఇది?
దీని మదర్ వచ్చేసి ఫిఫ్టీన్ సిక్స్టీన్ లీటర్స్ ఇస్తుంది Per day.
ఫిఫ్టీన్. ఓకే, దీనిది?
అది కూడా
ఓకే ఓకే. అయినా ఎందుకైనా తీసేస్తున్నారు ఇవి?
మన దగ్గర ఎక్కువ అయిపోయినాయి, జర పని ఎక్కువ అయిపోతుంది, పనులు ఎక్కువైనాయి, చిన్న చిన్న తీసేస్తుంది.
ఓకే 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 అన్న, thank you.
Thank you.
ఇది ఇరవై మూడు వేలకి సేల్ అయిందంట. చూడొచ్చు. అన్న ఇట్లా వయసు ఎంత ఉంటుంది అన్న?
Just ఈ చిన్న చిన్న దీనికన్నా ఇది వన్ ఇయర్ లోపు ఉంటాయి అన్ని.
అంత మరి ఎంత పెద్దగా అయినాయి?
మంచి జాతి, మంచి పాలు తాపుతాము, అట్లా పెద్దగా ఉన్నాయి.
ఓకే ఓకే. ఇది ఇరవై మూడు వేలకి సేల్ అయింది. ఇది ఇరవై ఎనిమిది వేలకి సేల్ అయింది.
వన్ ఇయర్ ఉంటుంది.
ఈ జత ఎంత కొన్నారన్నా?
సేమే అంటున్నా.
ఇది ఎంత పడ్డాయి?
మూడు
మూడు కలిపి ఎంత?
పదివేల పది.
పదివేలకు ఒకటి. ఒక్కొక్కటి పదివేలు పడ్డది. మూడు కలిపి ముప్పై వేలు. చూడొచ్చు, రెండు ముర్రా జాతి, ఒకటి జాఫరాబాద్. అన్న ఈయన ఇంకేమైనా తీసుకున్నారా? ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా మార్కెట్కి? First time. ఎలా అనిపించాయి రేట్లు? బాగానే. Okay okay. మిడిల్లో ఉన్నది ఇరవై వేలకి సేల్ అయింది. చూడొచ్చు, జాఫరాబాద్. మధ్యలో ఉన్నది ఇరవై వేలకి సేల్ అయింది. ఎన్ని తీసుకున్నారన్న పడ్డలో?
రెండు తీసుకున్నామన్నా.
రెండా? ఇదా?
ఇది ఆ బుల్ల పడ్డ
ఓకే, ఇది ఎంత పడ్డదన్న బుల్లి? ఇది ముప్పై నాలుగు జాఫరాబాద్.
ముప్పై నాలుగు పడ్డాయన్నా.
దీని వయసు ఎంత ఉంటుందన్నా?
రెండు ఉంటుంది అన్న, రెండు సంవత్సరం ఉంటుంది.
రెండు సంవత్సరాలు ఉంటుందా? Okay okay. ఇంకా పళ్ళు గట్ట ఏమీ లేదు, చిన్నది ఇంకా పాల పళ్ళ మీద ఉంది.
ఏం లేదన్న,
చెప్తే అని చెప్పారన్నా?
చెప్పిరన్నా యాభై దాకా చెప్పిరన్నా.
యాభై దాకా చెప్పి ముప్పై నాలుగు ఇచ్చారు. ఇంకో పట్ట ఎక్కడ ఉందన్న? ఇది ఎంత పడ్డదన్నా?
ఫస్ట్ అరవై ఐదు చెప్పారు. అరవై ఐదు చెప్పిరన్నా.
అరవై. ఎంతకి ఇచ్చారే?
రెండు తక్కువ నలభై అంటే ముప్పై ఎనిమిది వేలు. రెండు తక్కువ రెండు తక్కువ యాభై. Okay okay. ఏ గాబా ఏమైనా ఉందన్నా? సూడు ఏమైనా ఉందా? అదే పోతు క్రాస్ చేసిందని చెప్పారండి. పళ్ళు అన్నీ వేసిందా, పళ్ళ మీద ఉందా? పళ్ళు అన్నీ వేసిందా. Okay okay. ఇది నలభై ఎనిమిది వేలకి సేల్ అయిందంట. ఎలా అనిపించాయి రేట్లు? ఓకే ఓకే. బట్టలు తీసుకున్నారు మొత్తం ఎన్ని బట్టలు తీసుకున్నారు?
లైన్లో ఉన్నాను. ఇది ఒకటే
ఇది ఒకటి. ఎంత పడ్డది అనేది?
డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు వేలు. ఇంక సూడు ఉందన్న ఇది?
చూడు ఉంది అన్నాడు.
ఎన్ని నెలలు అన్న?
అంటే తను గ్యారంటీ లేదన్నాడు, కానీ నేను నమ్మకంతో తీసుకు
సూడు ఉందని అంటే చెక్ చేయించలేదు, పొదిగిడిసింది.
చెక్ చేపియాలి, పొదిగి ఇడిచింది.
Okay okay okay.
ఆ నమ్మకంతో తీసుకు ముర్రా
ఇది బ్రీడ్ రేట్ అనేది ముర్రా చెప్తూ అని చెప్పారన్న.
చెప్పడము వన్ ల్యాక్ వరకు చెప్పారు, ఫైనల్గా డెబ్బై రెండు.
ఓకే, ఫైనల్గా డెబ్బై రెండు వేలకి ఇచ్చారు. అదే సూడు అంటే ఎన్ని నెలలు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
ఇవి ఉండొచ్చు ఒక మూడు
ఓకే ఓకే. పొడిగి పొదిగిడిసింది కాబట్టి సూ ఓకే ఓకే మూడు పైన ఉండొచ్చు.
పొదిగి ఇడిచింది ఎక్కువనే ఉండొచ్చు. నేను మూడు నెలలు పెట్టుకుంటున్నాను.
ఓకే, మీరు మూడు నెలలు అనుకుంటున్నారు. ఓకే ఓకే
నేను ఒక వన్ మంత్ అయిన తర్వాత డాక్టర్తో చెకప్ చేస్తాను.
ఓకే ఓకే. అంటే పొడుగు ఊదితే చూడడానికి కన్ఫామ్ అన్నమాట.
కన్ఫామ్ అంటే నార్మల్గా అయితే ఇవి పడ్డలు అయితే ఇడవవు, కట్టి అయితేనే ఇడుస్తాయి.
ఓకే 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 అన్న. ఇప్పుడైనా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకు నెక్స్ట్ టైం కూడా వచ్చిన కానీ నాకు నాకు రీజనబుల్గా దొరకనందుకు వెళ్ళిపోయినాయి.
అప్పుడేం తీసుకు ఓకే, ఇప్పుడైతే దొరికింది.
దొరికింది, వెళ్దామనే టైంలో దొరికింది, తీసుకుంది.
ఓకే అన్న, Thank you అన్న. గాబా ఉందా సూడి? ఎన్ని నెలలు? Four months. Check చేయించారా? Okay okay. ఇది ఎన్ని నెలలు సూడు ఉందంట, చూడొచ్చు. సెవెంటీ ఫైవ్ పడ్డదంట. అనేది జాతి ఏంటి అనేది అన్నా? జాతి జాతి బన్నీ జాతి. ఒక బన్నీ జాతికి ఏదంట చూడొచ్చు. ఇది డెబ్బై ఐదు వేలకి సేల్ అయింది. ఇది ఎంత పడ్డదన్నా?
ముప్పై రెండు వేలు.
ముప్పై రెండు. మరి ఆ చివరిదనా?
ముప్పై మూడు
అది ముప్పై మూడా? ఈ రెండు ఎంత పడ్డాయన్నా?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు లెక్క ఒక్కొక్కటి, ఒక్కొక్కటి ఇరవై ఆరు. ఒక్కొక్క రెండు కలిపి యాభై రెండు పడ్డది అయితే. ఓకే, ఇవేనా ఇంకేమైనా తీసుకున్నావన్నా?
లేదు, ఇవి నాలుగే.
ఇవి నాలుగేనా? ఓకే అంట చూడొచ్చు. ఇది జాతి అనేది ఇది ముర్రనా? చెప్తా అని చెప్పారన్న ఇది? చెప్తా అని చెప్పారు నీకు? చెప్తా అని చెప్పారన్నా ఈ పాట? చెప్తూ అని చెప్పారన్న అంటున్నాను.
చెప్తా
ఎంత చెప్పారు? ఇరవై వేలు ముప్పై వేలు చెప్పారా?
ఇరవై ఐదు చెప్పారు.
ఇరవై చెప్పి ఇరవై వేలకి ఇచ్చారు.